హాయ్ ఫ్రెండ్స్, పాలకూర కర్రీ చేసే విధానం. ఒక 4 కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తగినంత నూనె వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక శనగపప్పు వేసుకోండి. కొంచెం గోలాక వెల్లిపాయలు వేసుకోండి. ఈ ఎల్లిపాయలు పాలకూరలకు చాలా బాగుంటాయి. ఇది గోలాక 4 ఎండుమిర్చి తీసుకోండి. ఈ కలర్ వచ్చేలా వేయించుకోండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం గోలాక కొంచెం కరివేపాకు వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్ వేసుకోండి. పాలకూరలో సాల్ట్ ఉంటుంది, చూసి వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మీరు కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఇందులో వేసి నూనెంతా పట్టేలా కలుపుకోండి. స్టవ్ చిన్నగా పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోండి. ఇలా ఈ వాటర్ అంతా ఇనికేలా స్టవ్ మీదనే ఉంచుకోవాలి.
దగ్గరకు వచ్చేసింది. ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. Palakura curry ready.